అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు.
అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు.
తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు బలవంతులై ఉండుడి.
మీరు అపవాది తంత్రములను
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు
ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు
శక్తిమంతులగునట్లు
దేవుడిచ్చు సర్వాంగ కవచమును
దేవుడిచ్చు సర్వాంగ కవచమును
ధరించుకొనుడి.
ధరించుకొనుడి.
ఏలయనగా మనము పోరాడునది
ఏలయనగా మనము పోరాడునది
శరీరులతో కాదు,
శరీరులతో కాదు, గాని ప్రభావంతోను
గాని ప్రధానులతోనూ అధికారులతోనూ
అధికారులతోనూ
ప్రస్తుత అంధకార సంబంధులగు
ప్రస్తుత అంధకార సంబంధులకు
లోకనాథులతోనూ
లోకనాథులతోనూ
ఆకాశమండలమందున్న
ఆకాశమండలమందున్న
దురాత్మల సమూహములతోనూ
దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము.
పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు
అందుచేతను మీరు ఆపద్దినమందు
వారిని ఎదిరించుటకును
వారిని ఎదిరించుటకును
సమస్తము నెరవేర్చిన వారై
సమస్తమును నెరవేర్చిన వారై
నిలవబడుటకును
నిలవబడుటకును
శక్తిమంతులగునట్లు
శక్తిమంతులగునట్లు
దేవుడిచ్చు సర్వాంగ కవచమును
దేవుడి సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు
ఎలాగనగా మీ నడుమునకు
మీ నడుముకు
సత్యమును దట్టి కట్టుకుని
సత్యమును దట్టి కట్టుకుని
నీతి అను మైమరువు
నీతి అను మైమరువు
తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలననైనా
తొడుగుకొని పాదములకు
సమాధాన సువార్త వలనైనా
సిద్ధ మనస్సను జోడు తొడుగుకొని
సిద్ధ మనస్సును జోడు తొడుగుకొని నిలువబడుడి.
నిలువబడుడి. ఇవన్నీయుగాక
ఇవన్నీ గాక
విశ్వాసమను డాలు పట్టుకునుడి.
విశ్వాసమను డాలు పట్టుకుని దానితో
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ
మీ దుష్టుని అగ్ని బాణములన్నిటినీ
ఆర్పుటకు శక్తిమంతులవుదురు.
ఆర్పుటకు శక్తిమంతులవుదురు.
శక్తిమంతులవుదురు.
మరియు రక్షణ అను శిరస్త్రాణమును దేవుని వాక్యమును
మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకున్నది.
ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును
ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను
ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు
విజ్ఞాపనను చేయుచు
ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును
ఆ విషయమై సమస్త పరిశుద్ధుల
నిమిత్తము
పూర్ణమైన పట్టుదలతో
పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మరియు నేను దేని నిమిత్తము
మరియు నేను
దేని నిమిత్తము
రాయబారినై
రాయబారినై
సంకెళ్లలో ఉన్నానో
సంకెళ్ళలో
ఆ సువార్త మర్మమును
ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు
ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడ నోరు తెరిచినప్పుడు
నేను మాట్లాడ నోరు తెరిచినప్పుడు దానిని గూర్చి
దానిని గూర్చి నేను మాటలాడవలసినట్టుగా
నేను మాట్లాడవలసినట్టు
ధైర్యముతో మాటలాడుటకై
ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి
వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు
నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును
నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో
పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మీరును నా క్షేమ సమాచారం అంతయు తెలుసుకొనుటకు
మీరును సమాచారమంతయు తెలుసుకొనుటకు
ప్రియ సహోదరుడును
ప్రియ సహోదరులు
ప్రభువునందు నమ్మకమైన
ప్రభునందు నమ్మకమైన
పరిచారకుడునైనా
పరిచారకుడైన తుకీకు నా సంగతులన్నీ మీకు తెలియజేయును.
తుకీకు నా సంగతులన్నీయు మీకు తెలియజేయును. మీరు మా సమాచారము తెలుసుకొనుటకును
మీరు మా సమాచారం తెలుసుకున్నట్లు అతడు
అతడు మీ హృదయములను ఓదార్చుటకును
మీ హృదయంలో ఓదార్చుటకును
అతనిని మీ యొద్దకు పంపితిని.
మీ యొద్దకు పంపి
తండ్రి అయిన దేవుని నుండియు
తండ్రి అయిన దేవుని నుండి
ప్రభు అయిన యేసుక్రీస్తు నుండియు
ప్రభువైన యేసుక్రీస్తు నుండి
సమాధానమును విశ్వాసముతోనూ కూడిన ప్రేమయును సహోదరులకు కలుగును గాక.
సమాధానము విశ్వాసముతోను కూడిన ప్రేమయును సహోదరులకు కలుగునుగాక.
మన ప్రభు అయిన యేసుక్రీస్తును
మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ
శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికందరికిని కృప కలుగును గాక.
కృప కలుగును గాక.
ఆమేన్.
ఇంతటితో అపోస్తలుడైన పౌలు
ఇంతటితో అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక సమాప్తము.
ఎఫెసీయులకువ్రాసినపత్రిక